హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను fish fry చేయబోతున్నానండి. మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ఈరోజు లంచ్లోకి అయితే పప్పు చేశానండి. దాని కాంబినేషన్లో fish fry చేస్తున్నాను. తాలింపు వేయాలి. పప్పు రుబ్బి పక్కన పెట్టాను. ఒక పక్క తాలింపు కూడా పెట్టేశాను. Fish fry చేయడానికి పెనం అయితే పెట్టేసుకున్నాను. Fish fry కోసం అయితే ఆయిల్ తీసుకుంటున్నానండి. దీనిలో చేసుకోవడమే బెటర్ అండి, ఎక్కువ ఆయిల్ పట్టదు. అదనుకు వేరే కళాయిలో అయితే ఎక్కువ ఆయిల్ పట్టిద్ది, తర్వాత అసలు ఉపయోగం కూడా ఉండదు. ఇలా చేసుకోవడమే బెటర్ అనిపించింది. మీరు ఎలా ఫ్రై చేస్తారో కామెంట్ చేయండి. ఒక పక్క తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. దీనిలో పోసేసుకుందాము. లంచ్లోకి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు fish fry చేసుకుందాము. ఈ చేపల్ని ఒక అరగంట మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. కారం మసాలా అంతా ముక్కలకు పట్టిద్ది కదా, అందుకని. ఇంకా ఒక్కొక్క ముక్క తీసుకొని ఆయిల్లో వేయటమే. నేను దీనిలో ఏమేమి వేసానో చెప్తానండి మీకు. ముందు చేపల్ని శుభ్రంగా కడుక్కున్నానండి. ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కార్న్ఫ్లోర్ కొంచెం వేసానండి. ఒక నిమ్మకాయ బద్ద, ఇంకా వాటిలోనే కొంచెం ఆయిల్ పోసి కలిపి చేపలకి అంటించానండి. అదే చేపలకి అప్లై చేశాను. ఇంకంతేనండి. అలా చేసి మొత్తం వాటికి పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదిగో తీసి మళ్ళీ ఒక అరగంట తర్వాత ఫ్రై చేసుకుంటున్నాను. ఈ మధ్యలో ఎందుకు వేయలేదంటే ఇక్కడ ఆయిల్ లేదండి, ఇలా పక్కకి వెళ్ళిపోయింది అంత, అందుకే ఇక్కడ వేసుకున్నాను. ఈ పెనం ఎలా ఉందంటే ఇక్కడేమో పైకి ఉంది, ఇటు చుట్టుపక్కలేమో కిందకి వెళ్ళిపోయింది. కొన్నప్పుడే అలా ఉందండి. మరి మీ పెనం ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నేను ఎప్పుడు మూకుడులోనే ఫ్రై చేసేదాన్నండి, ఇప్పుడే ఇలా ట్రై చేస్తున్నాను. ఎందుకంటే దానిలో ఎక్కువ నూనె పట్టిద్ది, దీనిలో అయితే ఎక్కువ పట్టదు. మళ్ళీ అది ఫ్రై చేసిన తర్వాత కూడా ఆయిల్ వాడటానికైతే ఉపయోగం ఉండదండి, అందుకని వేస్ట్ అయిపోతుందని ఇంకా ఇలా ట్రై చేస్తున్నాను. చూద్దాం ఎలా వచ్చిద్దో.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, ఇందాక అది చెప్పడం మర్చిపోయాను. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి కొద్దిసేపు. పదిహేను నిమిషాలు అలా పట్టిద్ది. చూద్దాం, మూత పెట్టేసి కొద్దిసేపు ఫ్రై అవుతూ ఉంటాయి. ఎలా ఉన్నాయో చూద్దామండి ఒకసారి. పది నిమిషాలు అవుతుంది కదా, ఇంకొంచెం కొంచెం వేగాలి. తిప్పుకుందామండి. ఇంకా ఫ్రై అవ్వాలండి, కొంచెమే అయినాయి. ముక్కలన్నీ తిప్పేసానండి. చూద్దాం, కొద్దిసేపు ఫ్రై అవుతూ ఉంటాయి. మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, fish fry అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినేయడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.